కాంటాక్ట్ సీనియర్ ఇది అన్యాయం మైదిలీ్రక్షన్యర్న్యాయం కోర్టుకు తీసుకెళ్ళి కొట్టు చామంటే కొట్టే కెపాసిటీ ఉంది ఉందకి తినడానికి తిండి కూడా లేదు కనీసం పానీపూరి పెట్టించే కెపాసిటీ కూడా లేదు జడ్జ్మెంట్ ఎలా కొంటాడు కేసు ఎలా గెలుస్తాడు అందుకే ఆపోజిట్ పార్టీని కలిసి వీడికి ఒక రూపాయి మనం వెయ్యి రూపాయలు తిన్నాం అనుకో వాడు మనం హాయిగా సంతోషంగా ఉంటాం కమర్షియల్గా అంతా బానే ఉంది కానీ నీ ఒరిజినల్ క్యారెక్టర్ మీ ఫాదర్ తెలిస్తే ఏంటా అని మనకెందుకు ఎందుకు అటెన్షను దేవుడు ఉండగా దేవుడా స్వామి నువ్వే నన్ను కాపాడు ఎక్కడా

పోలీసులకు పట్టుబడక ముందు వివేక్ ఇంటి దగ్గర మరియు అతని పబ్ లో ఖాన్ అని గ్యాంగ్ రెక్కి నిర్వహించినట్టు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది నెక్కడి సత్యనారాయణ హత్య కేసులో జలీల్ ఖాన్ ని వివేక్ ఇరికించాడనే కక్షతోనే ఈ హత్యాయత్నానికి ప్రయత్నించారని పోలీసులు విచారణలో తేలింది జలీల్ నన్ను రావడం అసలు ఎంత జరుగుతుంటే సచ్చాడు ఫ్రీగా దిగినట్టున్నారు పాలు పొంగించుకోవడానికి పంచదార బెల్లం పంపించమంటారా ఫ్రీగా ఎదురింట్లో మీలాంటి వాళ్ళు షాప్ తెరిచే ఉంటారని తెచ్చుకోలేదు పంపించండి సార్ ఎక్కడ తగలంటారు సార్ ఇంటికి వచ్చేస్తారా ఎవడో జలీలు గాని బయటికి తెచ్చారని తెలిస్తే ఆ బాత్ టబ్ లో మమ్మల్ని డాన్స్ ఆడిస్తారని చెప్పలేదు ఎవడాడు లక్కీ సార్ ఈ మధ్య ఫీల్డ్ లోకి వచ్చిన కుర్రలే ఆడు మామూలుడు కాదు సార్ వన్ సార్ కేసు ఒప్పుకున్నాడంటే ఎంత పెద్ద నేరం చేసిన క్లయింట్ అయినా బోన్ లో తరిగొట్టేసి కూర్చోవచ్చు ఒక మామూలు కుర్రలాయరు వాళ్ళకి నన్ను చంపేంత ధైర్యం ఇచ్చాడంటే వాడాళ్ళ దగ్గర ఉండకూడదు పెట్టేద్దామా గంకర్ మిక్స్ రెడీగా ఉందంటే ఎలాగా పెట్టే దరిద్రం వదిలిపోతాయి నేనేమో వీళ్ళని నమ్ముకొని దొరికిన దొరికినట్టుగా పూడ్చుకుంటా పోతున్నారు పక్కన వీళ్ళేమో నైట్ డ్రెస్ వేసుకొని నిద్ర మొహాలతో ఆవలించుకుంటా చెవుల మీద ఇంటికలు పీక్కుంటా గేటార్ వాయించుకుంటున్నారు చీచి నాకు అత్రత్రైన అయినా యాక్టివ్గా పనిచేసే యంగ్ మైండ్ కావాలి పిలిపించండి ఎల్లుండి పెట్టేసుకుందాం మీటింగ్ సుమా నీ స్కూటీ ఉందమ్మా అది వేసుకుని వెళ్ళిపోతారంటే ఇప్పుడు నువ్వు ఎల్లుండి అవతల ఎల్లుండి అంటున్నావు కదా నేనే వెళ్ళి మాట్లాడుకు వచ్చేద్దామని అర్థమైంది తెస్తా కూడా ఇలా టిఫిన్ పెట్టుకోలేదు అలాంటిది నేను పొద్దునే పిలిచి ఇడ్లీ పెడతానంటే నీ ఇన్నర్ బ్యూటీ ఏంట్రా ఇంత ఉన్నోడికి ఇంత తెలివైనోడికి మన టాలెంట్ నచ్చడం ఏంట్రా అని అనుకుంటున్నావా మనకంత సీన్ లేదు మందంతా బ్యాచ్ మా నాన్న ఎప్పుడు అంటుండేవాడు అరే మన దగ్గర తెలివితేటలు లేనప్పుడు తెలివితేటలున్నీ తెచ్చుకునే తెలివితేటలుండాలరా అని నాకున్నది ఆ తెలివితేటలే మీలాంటి వాళ్ళు బుర్రలన్నీ అన్నీ ఇదిగో ఎంత డెవలప్ అయ్యాను కానీ నేను ఎవరినైతే నమ్ముకుని ఎంత సిస్టమ్ రన్ చేస్తున్నాను ఇప్పుడు ఆ లా డిపార్ట్మెంట్ రిపేర్కి వచ్చేసిందని నీవల్లే తెలిసింది సీనియర్ తినాలి అరే సీనియర్ అయితే ఆకు తినేస్తారా బాబు మీరు జ్యూసులకి ఫ్రూట్స్ కి నీచంగా కొట్టుకుంటున్నారు చూడు నేను ఇమ్మీడియట్ గా ఇప్పుడు డిపార్ట్మెంట్ రెనోవేట్ చేయకపోతే మళ్ళీ అది పరిస్థితి నీ గురించి ఎంక్వైరీ చేశాను నువ్వు కూడా మనలాగే పక్కా కదా నా పాపంలో నీకు పర్సంటేజ్ ఇస్తా రేపు కోర్టులో ఆ జలీల్ జలీగా నొక్కేసి నా తరఫున ఆర్గ్యూ చెయ్యి అడ్వాన్స్డ్గా నీకు ఇలా కేసు ఇస్తున్నాను కీస్ అంటే ఉత్త కాదు ఒరిజినల్ వెళ్ళనే టేక్ థ్యాంక్స్ అ లాడ్ సార్ ఇడ్లీ పెట్టినంత ఈజీగా నీట్లో ఆఫర్ పెడితే పడిపోయే టైప్ కాదు నేను పిల్లలకు మీరే షిఫ్ట్ అయిపోండి చూడమ్మా ఆ మాట కాదన్నోడి మెడలు వంచి ఆ దారిలోకి తెచ్చుకునే బలం నాకు లేకపోయి ఉండొచ్చు కానీ ఆ బలాన్ని తెచ్చుకొని ఆడి మెడలు వంచి ఎలా పని చేయించుకోవాలో నాకు బాగా తెలుసు ఆ టాలెంట్ నాకుంది సార్ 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 ఎవరికి చూపిస్తున్నారు సార్ మీ విలనిజం మీరు ఇప్పుడు చేస్తున్నారు నేను ఎప్పుడో చేసి చూసి వచ్చేసాను మీకు మళ్ళీ చూడాలని ముచ్చటగా ఉంటే చెప్పండి ఓ సార్ చేసి చూపిస్తాను చిన్న స్నిక్ పిక్ ఓకేనా Mind me playing? I stay on fire. They better know the damage that I be making. I can be nice. I can be cool. Ain't no excuses.

not right, get it up here. Don't fake or play. Don't hesitate. I'm gonna shut from falling down. Wanna <laughs> taste what you get? Wanna take in my shit? Don't beat about the యు ఎంజాయ్డ్ కదా నా విలనిజం అలాగే నా హీరోయిజంకి ఒక ఆరా ఉంటుంది కాన్సన్ట్రేట్ చేస్తే ఆరా నుండి ఒక ఆర్ ఆర్ వినపడుతుంది ఇమాజిన్ చేసి చూసుకోండి క్యాస్ ఉంటుంది లక్కీ ఎక్కడమ్మా కాసేపట్లో జలీల్ కేసు హియరింగ్ ఉంది కదా ప్రిపరేషన్ లో ఉన్నారు సరే షాప్ దగ్గర వెయిట్ చేద్దామా ఏంటంకుల్ ఇక్కడ దాకా వచ్చి మీ అబ్బాయి కేసు గెలిచే ఆర్గ్యుమెంట్ చూసి మురిసిపోకుండా వెళ్ళి షాప్ లో కూర్చుంటారా సీరియల్ కోర్టులోనే నేను వాదిస్తుంటే చూడటానికి మా చుట్టాలందరూ క్యూ కట్టేవాళ్ళు అలాంటిది సొంత తండ్రి అయ్యుండి మీ ఆశయాన్ని పర్ఫెక్ట్ గా అమలు చేస్తున్నప్పుడు ఎంత దగ్గరగా చూడాలి ఎంత పొంగిపోవాలి అంటే అది నేను ఈ కాంపౌండ్ వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ పైన అయితే ఇంతకు మించి మంచి టైం ఇంకే ఉంటుంది రండి అయ్యా ఇక్కడే ఉండి బాబా కలిసి వెళ్దాం రండి